వ్యాసుడు తపోశక్తితో శిశువులను సృష్టించేందుకు ఏర్పాట్లు మొదలుపెట్టాడు. ఎదురెదురుగా రెండు వృత్తాలు గీసి ఒకటిలో తాను కూర్చొని రెండవదానిలో అంబికను కూర్చోమని చెప్పాడు. అడవిలో నుంచి వచ్చిన వ్యాసుని రూపం రౌద్రమయంగా ఉండింది. ముఖమంతా వెంట్రుకలు, రూపం భయంకరంగా ఉండటంతో అంబిక భయంతో కళ్ళు మూసుకుంది. ఈమె కళ్ళు మూసుకున్నందున పుట్టే బిడ్డకి చూపు ఉండదు. ఒక గ్రుడ్డివాడు జన్మిస్తాడు. ఈ విషయం విని సత్యవతి మరొక వారసుడిని కోరింది. ఈసారి అంబాలికను పంపిస్తూ ముందుగానే హెచ్చరించింది, ఎట్టి పరిస్థితుల్లోనూ కళ్ళు మూయవద్దు, భయపడకుండా నిశ్చలంగా కూర్చో. అంబాలిక మాట విన్నా వ్యాసుని రూపం చూసిన వెంటనే భయంతో వణకుతూ ఉండిపోయింది. తపోశక్తి పూర్తి అయిన తరువాత వ్యాసుడు ఇలా చెప్పాడు, ఈమె భయంతో వణికినందున పుట్టబోయే బిడ్డ శరీరంలో శ్వేతత్వంతో ఒక రోగలక్షణంతో పుడతాడు. అతడికి పాండురోగం ఉంటుంది. ఇంకా సత్యవతికి సంతృప్తి కలగక మూడోసారి మరో ప్రయత్నానికి సిద్ధమయ్యింది. ఈసారి మళ్లీ అంబాలికను పంపించాలని అనుకోగా ఆమె భయంతో తాను వెళ్ళక తన స్థానంలో ఒక దాసిని పంపించింది.